మార్కెట్ లో ట్రెండ్ అవుతుంది అనగానే ఫస్ట్ మీరే తెచ్చేస్తారు.
ఉన్నా పర్వాలేదు, ఇది సాగుతుందండి. ఫోర్ ఎక్స్ఎల్ దాకా వచ్చేస్తుంది మేడం. చూడండి, ఇవి నైటీస్ అయితే మంత్స్ నుంచి కూడా ఉంటాయండి.
మీ ట్రెండ్ ఫాలో అయిపోతారు. అవును.
ఎంత దూరం వస్తారంటే వాళ్ళకి నచ్చినవి తీసుకోవాలి. నైటీ టాప్ అండి. లేదండి, ఇదిగోండి, ఏదైనా అంబ్రెల్లా వస్తుంది. హోల్సేల్ వాళ్ళకైనా రిటైల్ వాళ్ళకైనా ఒకటే రేట్ అండి. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటది.
అవునండి.
ఉంటాయండి. అంటే మీకు టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇది చూడండి ఎంత బాగుందో cloth.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈ రోజు మనం Rajahmundry Tadithota M J C cloth market east gate రోడ్లో ఈస్ట్ గేట్కి ఎదురుగా ఉన్న పిఎస్వి కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఏ వన్ దుర్గా భవానీ రెడీమేడ్స్కి వచ్చాం. ఇక్కడ నైటీలు, లంగాలు, నైట్ వేర్, డైలీ వేర్, ఇంకా టాప్స్, త్రీ పీస్ సెట్స్లో daily wear, party wear, half saris, long frocks అన్ని మోడల్స్ మార్కెట్లోకి ఇంకా రాకుండానే ఇక్కడికి ముందే వచ్చేస్తాయండి. కిడ్స్ వేర్లో, మెన్స్ వేర్లో, womens wear తక్కువ నుండి ఎక్కువ వరకు అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ నైటీలు మామూలు మోడల్స్ నుండి బ్రాండెడ్ వరకు ఇప్పుడు వస్తున్న ఫ్రాక్ మోడల్ నైటీలు, మదర్ నైటీలు, ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ వరకు నైటీలు ఇక్కడ ఉన్నాయండి. ఇలా అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్కి సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తున్నారండి. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసాము అన్న వారికి కూడా ఎన్ని కావాలన్నా ఇస్తారండి ఇక్కడ. మరి ఇప్పుడు అవన్నీ చూద్దాం రండి.
నమస్తే మేడం గారండి.
నమస్తే అండి.
మా షాప్ పేరు అన్ని మన వ్యూవర్స్కి చెప్పండి.
మాది దుర్గా భవాని రెడీమేడ్ టెక్స్టైల్స్ అండి. మాది హోల్సేల్ అండి. అంటే హోల్సేల్ అంటే అది కట్లగా ఇస్తామండి. మీకు ఒకటి రెండు కావాలంటే కూడా అలా కూడా ఇస్తామండి.
ఇస్తారండి.
మోడల్స్ అయితే చాలా బాగుంటాయండి. మోడల్ అయితే బాగుంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది.
అవును అవునండి.
క్వాలిటీ అయితే హెవీ వస్తుందండి.
అవును.
కొత్తగా షాప్ ఎవరైనా పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రావచ్చండి. మీకు ఆదివారం కూడా బిజినెస్ చేసుకున్న వాళ్ళు కూడా ఇస్తామండి.
కొత్తగా ఇంటి దగ్గర బిజినెస్ చేసే వాళ్ళు కానీ, లేదు మేము ఏంటంటే నైటీలు ముప్పై నైటీలు తీసుకోలేము, పదిహేను నైటీలు తీసుకుంటాము, ఒక ఐదు నైటీలు తీసుకుంటాం అన్న వాళ్ళకి, లేదంటే womens wear రకాలు కావాలన్న వాళ్ళకి, అటువంటి వాళ్ళకి మాత్రం చాలా వెరైటీ ఉంటుందండి ఇక్కడ.
చాలా ఎక్కువ ఇస్తామండి.
అవును అవును.
మోడల్ అయితే డిఫరెంట్ అండి. అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుందండి. ఇవ్వండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ మీకు ఇందులో ఏవైనా అలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ కూడా పెట్టి పక్కన పెట్టమంటే ఫోన్ చేస్తే మీకు పక్కన పెట్టి ఉంచుతానండి.
కొరియర్ ఉంటుంది కదా మేడం?
కొరియర్ ఉండదండి. కొరియర్ అంటే మీకు ఎక్కువ అయితే కొరియర్ ఉంటుందండి.
అదే బల్క్గా తీసుకుంటాం.
ఏ బల్క్ అంటే మినిమం ఓ పదిహేను పీసులు పది పీసులు అయితే కొరియర్ ఉంటుంది మేడం.
అదే అండి అదే అండి.
ఒకటి రెండు అయితే కొరియర్ లేదండి.
అంటే నైటీలు కదండి, మరి నైటీలు అంటే కాస్ట్, నైటీలు కాస్ట్ అంటే కొరియర్ కాస్ట్ ఎక్కువ అయిపోతుంది.
ఎందుకంటే అదే మేడం. ఇప్పుడు ఏంటంటే ఈ కొరియర్ అన్నది మాకు కొంచెం ఇబ్బంది ఏంటంటే ఈ సైజులు కొలత వేయమంటాం, అవి కొలత వేయమంటాం అంటే మాకు అవుతలేదండి. ఒకవేళ మేము బిజీగా ఉంటున్నాం అనుకోండి, ఫోన్ ఎత్తకపోతే మళ్ళీ వాళ్ళు పాపం బాధ.
ఓకే అండి. అండి
ఇప్పుడు ఒకటే తీసుకుంటే మీకు ఛార్జీలు పడిపోతాయి. అదే కట్టగా తీసుకున్నారనుకోండి, అదే ఛార్జీలో మీకు ఎక్కువ పీసులు వస్తే మీకు బెనిఫిట్ కూడా ఉంటుంది.
అవునండి, ఉండదండి.
ఎందుకంటే మాకు కూడా ఇబ్బంది ఉండదు, మీకు ఇబ్బంది ఉండదండి.
అవునండి.
మేము పంపించమంటలేదు, కానీ ఏంటంటే ఒకటి రెండు అన్నది కొంచెం ఇబ్బందే కదండి. దాన్ని బట్టి చెప్తున్నానండి.
అవును.
మీకు అయితే ఉంటాయండి, క్వాలిటీలో అయితే చాలా బాగుంటాయి. మేము ఆదివారం కూడా షాప్ తీస్తానండి.
ఆహా.
ఇంకోటి మేడం, మోడల్స్ అయితే చూపిస్తున్నాను. ఇది ఫ్రాక్ మోడల్ వస్తుంది మేడం. ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్ అండి ఇది.
Present trend.
ఇదిగోండి, ఇలా సైడ్ పాకెట్ వస్తుంది. ఇది ఇలా బుట్ట హ్యాండ్స్ మాట అండి model.
Okay okay.
ఓకే.
బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఇందులో వచ్చి మీకు త్రీ కలర్స్ వస్తాయండి.
సైడ్ థ్రెడ్స్ కూడా వచ్చాయండి.
ఆ థ్రెడ్స్ వస్తాయండి. ఎందుకంటే ఈ కాటన్ ఫ్రాక్ అండి, ఇది ప్యూర్ కాటన్ అండి.
అవును, ఏది ట్రెండ్ అయితే అది తెచ్చేస్తారు.
అలా అలా ఏం లేదు మేడం, మరి కస్టమర్.
లేదండి, లేదు లేదు, నేను చూస్తున్నా కండి మార్కెట్ లో ట్రెండ్ అవుతుంది అనగానే ఫస్ట్ మీరే తెచ్చారు. నేను మార్కెట్ లో కల్లా మీరే ఫస్ట్ క్వాడ్ సెట్స్ తెచ్చేసారండి. మీ దగ్గర ఫస్ట్ వీడియో చేశాను.
అవును మేడం. ఆహా అలాని కాదు, ఇప్పుడు మరి మోడల్ కస్టమర్కి ఇవ్వాలిగా.
ఫస్ట్ మోడల్ మీ దగ్గరే ఉంటుంది మరి అది.
ఇదిగోండి మేడం, ఇది మోడల్. ఇది బొంబాయి నైటీస్ అండి. ఇది ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటది క్లాత్.
అబ్బా
ఇదంతా మీకు సైడ్ పాకెట్ అండి.
అవునండి.
దీంట్లో వచ్చి మీకు ఇలా కట్టలుగా వస్తాయి మేడం. అంటే సెట్ ప్యూర్ కాటన్ అండి, ఒకటి పట్టుకుని చూడండి.
ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. ఎలా పడుతున్నాయండి ఇవి?
ఇది వచ్చి మీకు ఇక్కడ మూడు డెబ్బై పడుతుంది మేడం. ఇదే షోరూమ్ లో అంటే మీకు ఆరు వందలు అండి.
అవును, బ్రాండెడ్ వచ్చిందండి.
ఆరు వందల పైనేనండి.
అవునండి, బ్రాండెడ్ వచ్చింది.
ఆరు వందల పైనే ఉంటదండి, తక్కువ అయితే ఉండదు మేడం. ఇప్పుడు అందరూ ఏంటంటే నైటీలోని ఇది బాగుంటదండి.
బ్రాండ్స్ అడుగుతున్నారండి. అవునండి.
ఇది బటన్ వస్తుంది, దీనికి కూడా పాకెట్ వస్తుందండి.
పాకెట్ వస్తుంది.
ఇదిగోండి, ఇది వచ్చి ఫ్రాక్ మోడల్ అండి. అంటే కొంచెం సన్నంగా ఉన్నా లావుగా ఉన్నా ఇదేంటంటే ఫ్రాక్ లాగా కాదండి, టాప్ లాగా కూడా వేసేసుకోవచ్చు, అలా ఉంటదండి. ఇది స్ట్రెచబుల్ అండి.
మన దగ్గర నైటీ స్టార్టింగ్ ఎక్కడి నుంచి అండి అసలు కాస్ట్?
స్టార్టింగ్ వచ్చి మీకు చూపిస్తానండి, స్టార్టింగ్ లో కూడా చూపిస్తాను. అంటే ఫస్ట్ ఇది అయిపోయాక ఇది ఫ్రాక్ మోడల్ అండి.
ఇది ఫ్రాక్ మోడల్ వచ్చిందండి.
ఇది లావుతో సంబంధం ఉండదండి, అమ్మాయి ఎంత లావు ఉన్నా పర్వాలేదు. ఇది సాగుతుందండి క్లాత్.
అవును, సాగుతుంది.
ఇప్పుడు మీకు చూపించినవన్నీ మీకు మూడు డెబ్బై, మూడు యాభై, మూడు ఎనభై ఆ ఆ రేట్లండి. అంటే అందులో మీకు ఇలా కలర్స్ కింద ఇస్తున్నానండి. ఇదిగోండి, ఇది వచ్చి మీకు త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇది ఏంటంటే హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. ఇవన్నీ ఏంటంటే ఈ లోకల్ మెటీరియల్లో ఉండవండి.
హాఫ్ అండ్ హాఫ్. అవును, లేస్ వర్క్ వచ్చిందండి, బాగుందండి ఇది.
ఇవన్నీ మీకు ఢిల్లీ ఐటెంలోనో అలా వస్తాయండి. ఇది బాగుంటుంది, లేటెస్ట్ అండి.
గేట్ వర్క్ లేస్ వర్క్ కూడా వచ్చింది.
ఇదిగోండి, ఇవన్నీ ఇలా ఉంటాయండి. ఒక దానికి కూడా సంబంధం ఉండదండి. దీంట్లో ఏంటంటే మీకు ఆపోజిట్ కలర్ అండి.
ఓకే.
ఇదేమో ఇప్పుడు బటర్ఫ్లై నైటీ అండి. ఇప్పుడు జనాలంతా బటర్ఫ్లై అడుగుతున్నారు కదా, అట్లా ఎలా అంటే అండి, ఇప్పుడు లావుగా ఉన్నారనుకోండి, వాళ్ళు కొంచెం నడుం గట్ట ప్రాబ్లం వస్తుంది.
అవునవునవును.
ఇది చేసి తీసుకుంటే సరిపోతుందండి. ఈ తాడు ఇలా కట్టుకోవాలండి.
ఈ ఎవరు సరిపోతుంది అంటారు ఇది? ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అంటారు.
ఫోర్ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ దాకా వచ్చేస్తుంది మేడం. ఇక్కడ ఉందిగా ఇట్లా తాడు వేసుకొని కట్టుకోవాలండి.
అవునవును అవునవును అవునవును.
కానీ కాటన్ వచ్చి ప్యూర్ కాటన్ అండి. ఇది బొంబాయి ఐటమ్ వస్తుంది.
ప్యూర్ కాటన్ ఇది కూడా బ్రాండ్లో వచ్చిందండి.
ఇది బ్రాండ్ అండి, ఇదిగోండి బ్రాండెడే. ఇందులో కలర్స్ వస్తాయండి. కలర్స్ అంటే ఇగోండి ఇవి చాలా లేటెస్ట్ అండి. ఇప్పుడు ఎందుకంటే మీరు ఆన్లైన్ లో కూడా చూస్తున్నారు, కానీ ఆన్లైన్ లో అయితే సిల్క్ చూపిస్తున్నాడు, మనం అయితే ప్యూర్ కాటన్ ఇస్తున్నామండి.
అవును, ప్యూర్ కాటన్ వచ్చిందండి.
ఆ, ఇది వచ్చి మీకు రెండు ఎనభై అండి, హోల్సేల్ అండి.
ఆహా ఆహా
మీరు కావాలంటే ఈ స్క్రీన్ షాట్ తీసుకుని ఎక్కడైనా కనుక్కోండి, ఈ రేటు కూడా రాదండి.
రాదండి.
ఎందుకంటే ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ ఇది దగ్గర దగ్గర four X L five X L size వరకు వచ్చింది.
కాటన్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. క్లాత్ విషయంలో అయితే అసలు ఏమీ అనుమానం లేదండి, క్లాత్ బాగుంటుంది.
అవునండి, బాగుందండి ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇదిగోండి, ఇది వచ్చి మీకు టూ హండ్రెడ్ పడుతుందండి. ఇది మోడల్ చూడండి, ఇది బొంబాయి నైటీ. కానీ ఏంటంటే దీని పాకెట్ ఇవ్వడండి అంతే.
ఓకే.
నెక్కలు వచ్చి ఒక్కోటి ఓలా వస్తుంది. రెండు రెండు ఇరవై ఆ రేంజ్ అండి ఇవన్నీ.
చాలా బాగుంటాయి. అంటే ఒక దానికి ఏం సంబంధం ఉండదండి.
నెక్కలు బాగున్నాయండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
నా చాలా బాగుంటాయి. క్వాలిటీ మీరు దగ్గరకు వచ్చి చూసారంటే బాగుందో లేదో మీరు చెప్పాలండి. అంటే స్పేర్ నెక్ అండి. ఇది వచ్చి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఈ బయట ఈ నైటీ ఇప్పుడు తీసుకుంటే అండి ఇది జ్యోతిగా వస్తుంది. రాజబడి అంటే కొంచెం తక్కువ వస్తుంది, అంటే మేము అది అమ్మం. ఈ క్లాత్ బయట తీసుకుంటే మీకు రెండు వందల యాభై ఉంటుంది. మీకు వచ్చి మీకు నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
ఆహా, ఓకే,
సైజ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. అంటే కొంచెం బాగా మిడి మిడిల్లో ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయండి.
సరిపోతుందండి.
ఇదిగోండి కట్టలు ఇలా ఇస్తాం అన్నమాట. సెట్ ప్రకారంగా ఇలా ఇస్తాం. దీంట్లో అండి కలర్స్ ఇలా వస్తాయండి. అంటే కొంచెం ఫ్యాన్సీ
వీటిలో కొంచెం బిజినెస్ చేసుకున్న వాళ్ళకి ఒక ఐదు రకానికి ఐదు రకానికి ఐదు కూడా ఇస్తారు కదా.
ఉంటుంది మేడం. ఇప్పుడు మీకు హోల్సేల్ వాళ్ళకైనా సరే ఇది హోల్సేల్ ఈ రేటుకి తీసుకెళ్ళినా మేడం వీళ్ళు రెండు వందల యాభై అమ్ముతారు ఈ క్లాత్ని. ఎందుకంటే కస్టమర్ కుటు క్వాలిటీ పట్టుకున్నారు అనుకోండి తీసుకుంటారు బాగుందని, బాగాలేకపోతే తీసుకోరు కదా మేడం.
అవును
అలాగా ఇదిగోండి ఇది కూడా బాందిని వస్తుందండి.
అవునవును అవును.
ఇది బాగుంటుంది. అంటే హ్యాండ్స్ విడిగా వస్తాయండి. ఇదిగోండి చేతులు విడిగా వస్తాయి. ఇది వచ్చి మీకు రెండు యాభై అండి. చూడండి ఎంత బాగుంది రేటు, చాలా బాగుంది.
బాందిని వచ్చిందండి. ఇది అసలు ఈ రేట్ అంటే బాగుందండి.
బాందిని అండి, బాగుందండి. బాందిని ప్రింట్ వస్తుందండి, బాగుంటుంది. నేను చాలా ఉన్నాయి నైటీలు, అంటే నేను ఎక్కువేం చూపిస్తలేదు. మీరు షాప్ కొత్త ఇంకా చాలా చూపిస్తాను.
మోడల్స్ చాలా మోడల్స్ ఉన్నాయి.
మోడల్స్ ఉన్నాయండి, అన్ని మోడల్ మోడల్గానే ఉన్నాయి. మీకు ఇంకా ఎక్కువ అంటే ఇదిగోండి అన్ని కూడా ఉంటాయి. ఇదిగోండి ఈ బొంబాయి నైటీస్ వస్తాయి. ఈ ఫ్రాక్ మోడల్ చూడండి ఎంత బాగుంది.
ఇది ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఓకే, బ్రాండ్స్ లో చాలా తెచ్చారు ఈసారి.
చాలా వస్తాయి, నా వస్తాయండి. ఇదిగోండి.
ఎప్పుడు డిఫరెంట్ గా, ఎప్పుడు మామూలు నైటీలా కాకుండా ఇప్పుడు బ్రాండ్ లో కూడా దింపేశారు.
అవును మేడం, అవునండి. మరి కస్టమరే ముఖ్యం కదండి, వాళ్ళే దేవుళ్ళు మాకు.
అవునండి,
కస్టమర్లు వచ్చారనుకోండి మాకు బేరం బాగుంటుంది కదా మేడం, అలా చూసుకోవాలిగా మేము కూడా.
అవునవునండి. ఇవన్నీ బ్రాండ్స్ లో వచ్చాయి.
బ్రాండ్ వస్తాయండి.
ఇవి ఎలా పడుతున్నాయి మేడం?
ఇది వచ్చి మీకు ఐదు వందలు పడుతుందండి. ఐదు ఐదు యాభై పడుతుందండి.
ఓకే అండి.
అది వచ్చి మీరు బయట కొనుక్కుంటే ఏడు వందల ఎనభై, ఏడు వందల యాభై, ఎనిమిది వందల దాకా ఉంటుందండి. క్లాతులు బాగుంటాయి,
ఏ బ్రాండ్స్ లో క్లాత్లు బాగుంటాయి.
చాలా బాగుంటుందండి. ఇది ఏంటంటే గమ్మున కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి చాలా బాగుంటుందండి. బాగుంటుంది మేడం డ్రెస్ కూడా. ఇలా వస్తుందండి మోడల్. ఇది ఫ్యాన్సీ నైటీ అండి, బాగుంటుందండి.
ఈ బ్రాండెడ్లో వచ్చింది నైటీలు అండి, ఇది బాగుందండి.
ఫ్రాక్ మోడల్, ఆ ఫ్రాక్ మోడల్ అండి. ఇది వచ్చి మీకు సిక్స్ హండ్రెడ్ అలా పడుతుందండి. మోడల్ అయితే బాగుంటుందండి. ఇలా ఫ్రాక్ హ్యాండ్స్ కూడా మీకు ఇలా బుట్ట కింద ఇస్తాడు.
హ్యాండ్స్ మోడల్ కూడా బాగుంది.
సైడ్ మదర్ వస్తుంది, సైడ్ మదర్ అండి, మదర్ నైటీస్ అండి. ఇందులో కావాలంటే డిజైన్స్ వస్తాయండి.
ఇప్పుడు మనకి నైటీలు స్టార్టింగ్ ఎక్కడ ఏ కాస్ట్ నుంచి ఉన్నాయండి?
స్టార్టింగ్ వచ్చి మీకు నూట అరవై ఐదు నుంచి ఉంది మేడం. అన్ని క్వాలిటీగా ఉంటాయండి.
అవునండి.
నూట పది రూపాయలు అన్న నైటీ అన్నది సిల్క్ అండి, అది కాటన్ అయితే కాదు.
అవును కాదండి.
ఎందుకంటే అది డ్యామేజ్లు వచ్చేస్తుందని మేము కూడా తేవడం మానేసామండి.
ఓకే, రిమార్క్ వస్తుంది.
చాలా తేడా వస్తుందండి. అంటే మేము అమ్మినా కూడా అది మళ్ళీ ఏంటంటే మాకు రిటర్న్ వచ్చేస్తుందండి. అందుకే ఇంకా అది మానేసామండి. ఇప్పుడు ఏంటంటే నూట అరవై ఐదు నుంచే బాగుందండి క్లాత్.
ఓకే అండి.
మదర్ వచ్చి మీకు నూట తొంభై రూపాయలు.
మదర్లో మోడల్స్ ఏమున్నాయండి?
మదర్లో మోడల్ అంటే ఇగోండి ఇలా వస్తాయి. తర్వాత ఫ్రంట్ జిప్ వస్తుంది, ఇది సైడ్ జిప్పు, తర్వాత ఎక్కడ వస్తాయి కదా ఆ జిప్పులు కూడా వస్తాయి. ఇదిగోండి ఇలాగా ఇలా వస్తాయండి.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. అంటే సైజు ఇది ఫ్రీ సైజే మేడం, కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయి.
సైజెస్ ఉంటాయి అంటారా మనకి ఇట్లా? ఓకే అండి. మన దగ్గర జంబో సైజు కూడా ఉంటాయి కదండి నైట్లో?
సైజు జంబో సైజు కూడా ఉన్నాయండి. ఫోర్ ఎక్స్ఎల్ అండి, చాలా పెద్దది ఫోర్ ఎక్స్ఎల్.
జంబో సైజ్ అండి.
ఇంకోటి దాంట్లో డిజైన్స్ ఇంకా ఉంటాయి.
ఇవి ఎలా పడుతున్నాయి మేడం? ఎలా పడుతుందండి?
ఫోర్ ఎక్స్ఎల్ వచ్చి మీకు మూడు తొంభై అలా పడుతుందండి. ఇదిగోండి, ఇది వచ్చి మీకు సిక్స్ ఫీట్ ఉండాలండి. ఈ నైట్ వేసుకున్న అమ్మాయి బాగా ఉండాలి, బాగా పొడుగ్గా ఉంటారు కదా.
బాగా హైట్ అండి. అంటే పొడవుగా ఉన్న వాళ్ళకు ఉన్నాయి,
అలా షార్ట్ అంటే షార్ట్గా లావుకున్న వాళ్ళకు ఉన్నాయి, కొంచెం ఎత్తుకున్న అమ్మాయిలు ఉంటారు కదా వాళ్ళకు కూడా ఉంటాయండి.
హెల్దీగా ఉన్న వాళ్ళకు ఉన్నాయండి, వాళ్ళకు కూడా ఉన్నాయండి.
ఇది వచ్చి మీకు మూడు వందలు పడుతుందండి. చూడండి క్లాత్ చూడండి ఎంత బాగుందో, చాలా ప్యూర్ కాటన్ అండి.
బాగుందండి, ప్యూర్ కాటన్ వచ్చిందండి, క్లాత్ బాగుందండి. ఇది డబల్ కాంబినేషన్ వచ్చిందండి.
ఈ రేటుకి నార్మల్ నైటే రాదండి. ఎంత లెంత్ చూడండి ఎంత ఉందో. ఆవిడ ఎంత సిక్స్ ఫీట్ ఉండాలి మినిమం.
అవునండి, బాగా హైట్గా వచ్చింది.
సిక్స్ ఫీట్ ఉంటే కానీ ఆ సైజు చూడండి ఎంత ఉందో సైజు.
అవునండి.
లంగాలు కూడా ఉంటాయండి. ఏమో చున్నీలు వస్తాయండి. ఇవన్నీ చున్నీలేనండి.
ఇవన్నీ దుప్పటాస్ ఇవి లంగాలండి.
ఏందో అంటే మీకు యాభై రూపాయల నుంచి చున్నీలు ఉన్నాయండి.
ఆహా, యాభై నుంచి
యాభై నుంచి స్టార్ట్ అండి. యాభై నుంచి మీకు రెండు వందల దాకా చున్నీలు ఉన్నాయి. వర్క్ చున్నీలు ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి, లంగాలు ఉన్నాయి. ఇవన్నీ ఇవి ఇన్నర్ వేర్స్ అండి అమ్మాయిలవి.
ఓకే,
అదే పెటికుట్లు, డైర్లు, బ్రాలు జెంట్స్కి, బాయ్స్ బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి ఉంటాయి.
అన్ని బ్రాండ్స్. ఓకే, ఆహా,
ఇదిగోండి, ఇది వచ్చి ఆల్ఫా పెట్టికోట్స్ అండి. ఈ లైన్ అంతా ఈ లైన్ అంతా ఆల్ఫా పెట్టికోట్స్ వస్తాయి.
ఓకే.
ఇవేమో చిన్నపిల్లల గౌన్లు అండి కిడ్స్కి.
ఇది ఏంటంటే డైలీ వేరు
చాలా బాగుంటదండి. మీరు బయట కొంటే ఇంకా రేట్లు ఎక్కువగా ఉంటాయండి. మన దగ్గర అంత అంత కాదండి, రీజనబుల్గా ఉంటుంది.
డైలీ వేరుగా బాగుంటాయండి.
ఇదిగోండి కిడ్స్కి ఇది వచ్చి మీకు రెండు యాభై అలా పడుతుందండి.
ఇవి ఎలా పడుతున్నాయండి?
క్లాత్ అయితే సూపర్ అండి, బనీల్ క్లాత్ రెండు రెండు యాభై అలా.
మరి బనియన్ క్లాత్ వచ్చింది.
అంటే ఒక మోడల్ బట్టి వస్తుందండి. చాలా మోడల్స్ ఉంటాయండి. ఇదిగోండి అందులో కలర్స్. సో దానికి కూడా సంబంధం ఉండదండి.
సైజెస్ అండి?
సైజెస్ అంటే మీకు వన్ ఇయర్ నుంచి స్టార్టింగ్, వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ దాకా ఉండొచ్చు.
ఆహా, ఓకే. ఈ మంత్స్ బేబీస్ కండి
చూడండి వన్ ఇయర్కి ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుంటుందండి.
బాగుందండి, చాలా మోడల్గా ఉంది, బాగుందండి.
రెండు అరవై పడుతుందండి.
క్వాలిటీ కూడా బాగుందండి, ప్యూర్ కాటన్ వచ్చిందండి.
సెట్కి వచ్చి మూడు పీసులు వస్తాయండి. మూడు మీకు ఎలాగ నచ్చితే అలా తీసుకోవచ్చు. ఇది వచ్చి మీకు వన్ ఇయర్ లోపు అండి పిల్లలకి. ఇవన్నీ వన్ ఇయర్ లోపుకేనండి. కానీ చాలా బాగుంటాయి డ్రెస్సులు. అంటే అన్ని ఇప్పలేం కాబట్టి చూపెడుతున్నాయండి కొన్ని ఎలాగ కట్టలుగా.
అవునండి, అవునవును.
ఇదిగోండి ఇవన్నీ డిఫరెంట్ అండి. ఓ దానికి కూడా సంబంధం ఉండదు. చూడండి మోడల్స్ అండి ఇవన్నీ. ఈ కాలర్ నైట్ డ్రెస్సులు అండి.
ఈ ఏ వయసు నుంచి ఏ వయసు వరకు అండి మీరు చూపించే?
ఇది వచ్చి మీకు టూ ఇయర్స్ నుంచి ఉన్నాయండి.
మాకు నైట్ డ్రెస్సులు టూ ఇయర్స్ నుంచి
టూ ఇయర్స్ నుంచి మీకు పద ఇరవై ఒక్క సంవత్సరం దాకా పెద్దవాళ్ళ దాకా ఉన్నాయండి.
పెద్దవాళ్ళ వరకు ఉన్నాయండి. పెద్దవాళ్ళ వరకు ఉన్నాయండి టూ ఇయర్స్ నుంచి.
పెద్దవాళ్ళ దాకా ఉన్నాయి.
వీటిలో ఫుల్ త్రీ బై ఫోర్త్ కూడా ఉన్నాయండి, రెండు ఉన్నాయండి.
ఇందులో ఆ రెండు ఉంటాయండి. అలాగా కాలర్ కూడా ఉంటాయండి.
ఓకే,
అన్నీ ఉంటాయి. ఇదిగోండి ఇలా మోడలే అన్నీ అండి, అన్నీ ఉంటాయి.
మోడల్స్ ఉన్నాయండి. వీటిలో క్వాలిటీస్ ఉన్నాయండి, రకరకాల క్వాలిటీలు.
క్వాలిటీలు అంటే ఇది వచ్చి మీకు మూడు వందలు మూడు వందల యాభై ఇలా పడతాయండి. ఇది ఇది అయితే మీకు నాలుగు యాభై పడుతుందండి సేల్స్ రేట్ అండి. బయట కొనుక్కోండి, బయట అయితే మీకు ఐదు వందల యాభై ఆరు వందలు ఉంటుంది.
అవునండి.
కాలర్ అంటే మీకు కొంచెం నాలుగు వందల యాభై పడుద్ది. ఈ మూడు యాభై చొప్పున పడతాయండి. క్లాత్ చూసిన తర్వాత మీరు పట్టుకెళ్ళిపోతారు అనమాట అండి. క్లాత్ అంత బాగుంటుంది, పలచగా ఉండదండి. క్లాత్ హెవీ ఉంటుంది, థిక్నెస్ గానే ఉంటుంది. అంటే ఈ పెద్దవాళ్ళ డ్రెస్సులు అండి. అదే మీకు చెప్పినాక టూ ఇయర్స్ నుంచి చూసుకోండి, అక్కడ నుంచి ఇంకా అన్ని పెద్ద సైజులు వస్తాయి, అలా వస్తాయి అన్నమాట అండి.
ఈ బాయ్స్ నైట్ వేర్ అండి.
ఇగోండి ఆడపిల్లలకి చెడ్డీ టైప్ అయ్యి మోడల్స్ ఉంటాయండి.
చిన్నపిల్లలకండి ఇది.
అందులో ఇంకా ఉంటాయి డిజైన్లు.
ఓకే, మీ దగ్గర అన్ని మోడల్స్ ఉంటాయండి.
మరి అమ్మాలి కదండి, మరి కస్టమర్లకే ఏం చూపిస్తామండి. ఇప్పుడు వచ్చారంటే కొనుక్కొని వెళ్ళిపోవాలి మనకి దగ్గర.
ఇప్పుడు ఈ బాయ్స్ కి నైట్ డ్రెస్సులు చూపించారు కదా, ఆ బాయ్స్ నుండి జెంట్స్ వరకు కూడా ఉంటాయండి వీటిలో?
ఆ మొగలు కూడా ఉంటాయి, మొగలు టీ షర్ట్లు, ట్రాక్లు అన్నీ ఉంటాయి
అన్నీ ఉంటాయండి ఈ పిల్లలకండి.
ఆ పిల్లలకి. ఇప్పుడు మోడల్ అండి, ఇప్పుడు మోడల్ అంతా ఇయ్యి.
ఇప్పుడు మోడల్ మీరు ట్రెండ్ని మోడల్ని బాగా ఫాలో అవుతారులేండి, మీరు ట్రెండ్ని ఫాలో అయిపోతారు.
మరి
ఫస్ట్ ట్రెండ్ని ఫాలో అవడానికి మీ తర్వాతే అండి.
అదేంటి మేడం, మరి ఇప్పుడు వాళ్ళకి కావాల్సినవి మనం ఇవ్వకపోతే ఇంకెలా అండి?
అవును,
ఎంత దూరం వస్తారంటే వాళ్ళకి నచ్చినవి ఎలా వస్తాయండి మోడల్.
బాగున్నాయండి.
ఇంకా ఇంకా ఉన్నాయండి, నేను కానీ కొంచెం కొంచెమే చూపెడుతున్నానండి, వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది అంటున్నారండి. ఇప్పుడు మదర్లోని కొత్త మోడల్ అండి.
ఆహా,
అంటే ఇప్పుడు ఏంటనుకుంటున్నారు, ఇప్పుడు టాప్ వచ్చి కాళ్ళ దాకా వేస్తున్నారండి. ఇంకా టా నైటీ టాప్ అంటారండి ఇది.
ఓకే
నైటీ టాప్ అండి, అంటే షార్ట్ కాదండి, లాంగ్ లెంత్. ఇప్పుడు ఏంటంటే బాగా ప్రెగ్నెన్సీ లేడీస్ అంతా కూడా ఇవే వాడుతున్నారండి. ఇవి ఇప్పుడు కొత్త మోడల్ అండి. మామూలుగా అయితే మదర్ టాపులు పొట్టుకు వచ్చాయి, కానీ ఈ లెంతలు ఎక్కువ వచ్చాయండి.
ఓకే, అవును.
ఇదిగోండి, ఇవేమో కటింగ్ టాపులు అండి. ఇది వచ్చి మీకు ఫోర్ హండ్రెడ్ పడుతుందండి హోల్సేల్గా.
మదర్ టాప్ ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి, బాగుందండి క్వాలిటీ, క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంటుంది. మీకు టూ హండ్రెడ్ అండి. అంటే ఇది కాటన్ అండి, రియానా కాదండి, మామూలు టాపులు అండి.
ఇది మదర్ కాదండి, మామూలు మామూలు టాప్ అండి.
ఇందులో పెద్ద సైజులు కూడా వస్తాయండి. ఇంకోండి, ఇది అంబ్రిల్లా అండి,
మన దగ్గర టాప్స్ ఎక్కడ నుంచి స్టార్టింగ్ అండి?
టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి.
టూ హండ్రెడ్ నుండి.
ఇది మోడల్ అండి, ఇది అంబ్రిల్లా అండి.
ఇది అంబ్రెల్లా మోడల్,
ఇది ప్రజెంట్ ట్రెండ్ అండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. అవునండి, బాగుందండి.
చూడండి క్లాత్ ఎలా ఉందో, వచ్చారండి పట్టుకెళ్ళిపోతారు, చాలా బాగుంటుంది క్వాలిటీ అండి.
ఇది ఇప్పుడు ట్రెండ్ అండి. ఇది ఏంటంటే కింద జూలు రావడం, పైన ఫ్రాక్ మోడల్ రావడం, పైన బుట్ట చేతి.
ఆ ప్రజెంట్ ట్రెండ్ అండి. అవునండి, ఈ బుట్ట చేతులు అండి, ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ అండి.
అవును, అవునండి, అవును.
ఇందులో కావాలంటే కలర్స్ ఉంటాయండి.
ఇది ఎలా పడుతుందండి?
ఇది వచ్చి మీకు ఐదు వందలు పడుతుందండి ప్రజెంట్.
సైజెస్ ఉంటాయి అంటారు వీటిలో?
సైజెస్ ఉంటాయండి, L, M, X L, double X L, three X L, four X L దాకా ఉంటుంది ఉంటుందండి.
Okay.
ఇది ఫ్యాన్సీ వేర్, ఇది ఫైవ్ ఎక్స్ఎల్ అండి. చూడండి టాప్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది. ఈ కటింగ్ టాప్స్ అండి, నువ్వు దానికి కూడా సంబంధం లేదండి. ఇదిగోండి, ఇవన్నీ అంబ్రెల్లా వస్తాయి, అంబ్రెల్లాలోనే హెవీ అండి. ఇప్పుడు ప్రజెంట్ మోడల్ అంతా ఈ ఫ్లవర్స్ ఏనండి. టాప్స్ అంతా ఎక్కడ చూసినా ఆన్లైన్ కూడా ఇయ్యనండి మోడల్.
అవును అవును, ఇవే అండి.
ఎందుకంటే ఇంతకు ముందు వేరేగా తీసుకుంటేవారండి వర్కులు గట్టా, ఇప్పుడు అంతా డీసెంట్ లుక్ ఏంటంటే ఇవే ఇవే వెళ్తున్నాయండి.
అవునండి, అవునవును, ఇవే అండి.
ఇప్పుడు ఆఫీస్ పర్పస్ కూడా ఇవే ఎక్కువ వాడుతున్నారండి.
అవును, ఇవే ఎక్కువ వాడుతున్నారు. మనం శాంపిల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నామండి.
నేను ఒక్కోటే ఇస్తున్నానండి, ఎందుకంటే ఇప్పితే ఎక్కువైపోతుంది స్టాక్ అనేసి ఇప్పుతలే
అవునండి, వీటిలో మనం చూసే ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి.
ఉంటుందండి, ఉంటాయండి. అవును మేడం. ఇవ్వండి, ఇది వచ్చి నడుం దగ్గర ఎలాస్టిక్ అండి.
ఓకే, మీ దగ్గర మా లేని మోడల్ ఉండదు కదా మేడం.
చూడండి కాటన్ అండి. ఇది కాటన్ వస్తుందండి. అంటే ఎక్కువ మనకి సిల్క్ క్లాత్ వస్తుంది, కానీ ఏంటంటే ఇది కాటన్ క్లాత్ అండి, స్ట్రెచబుల్ నడుం దగ్గర.
ఓకే, అవును అవును.
ఇందులో కావాలంటే కలర్స్ వస్తాయి. వీళ్ళ క్లాత్ కొంచెం క్వాలిటీగా వచ్చేటప్పటికి ఏంటంటే సాగుతుంది అండి. మీకు ఎల్ నుంచి స్టార్ట్ అండి, L, X L, double X L, Three X L four X five X L దాకా ఉంటాయి మేడం టాప్స్.
ఉంటాయండి. అవును.
అంత పెద్ద సైజులు ఉంటాయి. ఇదిగోండి త్రీ ఎక్స్ఎల్ అండి.
ఓకే,
టాప్ చూడండి ఎంత బాగుంది.
బాగుందండి.
లెంత్ కూడా ఎక్కువ వస్తుందండి, షార్ట్ రాదు. అంటే త్రీ ఎక్స్ఎల్ అంటే కొంచెం షార్ట్లు వస్తాయి, కానీ నేను కొంచెం క్వాలిటీగా అయితే లెంత్ వస్తుందండి. క్లాత్ విషయంలో అయితే బాగుంటుందండి, చూడక్కర్లేదు. ఇదిగోండి మేడం గారు త్రీ పీస్ సెట్ అండి ఇది. చూడండి ఎంత క్లాస్గా ఉందో మీకు.
బాగుందండి.
ఆర్గంజా చున్నీ అండి. ఇదిగోండి చున్నీ ఎలా వస్తుంది, చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుందండి.
ఓ చున్నీ బాగుందండి.
ఓవర్గా ఏమి ఉండదండి, డీసెంట్గా ఉంటుంది. దాంట్లో ఈ డిజైన్స్ అండి. ఇవేమో తక్కువ రేట్ అండి, అది వర్క్ వస్తుంది.
ఈ డిజైన్స్ అండి. ఎలా పడుతున్నాయండి ఇవి?
ఇది వచ్చి మీకు సేల్స్ రేట్ అయితే మీకు తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందండి. అంటే అలాగే రిటైల్ వాళ్ళు వచ్చినా కూడా మీకు అదే రేటుకి ఇస్తామండి. హోల్సేల్ వాళ్ళకైనా రిటైల్ వాళ్ళకైనా ఒకటే రేట్ అండి. ఇది నైన్ ఫిఫ్టీ పడుతుందండి. మీరు ఇదే ఐటమ్ ఫోటో తీసుకుని బయట కూడా కనుక్కోండి, పన్నెండు వందలు తక్కువ ఉండదండి. అంటే ఇందులో తక్కువగా వస్తుంది అంటున్నారు కానీ అది క్వాలిటీ కాదు, ఇది ప్యూర్ చూడండి పట్టు వస్తుంది క్లాత్. ఎంత షైనింగ్ ఉందో తెలుస్తుంది కదా మీకు, షైనింగ్ చాలా బాగుంటుందండి.
అవును, షైనింగ్ ఉందండి.
ఇదిగోండి ఇందులో కలర్స్ ఇలా వస్తాయండి. ఇదేమో టూ పీస్ సెట్ వద్దండి, ఇది బాగుంటుందండి. కార్క్ సెట్స్ అంటారు కదా అదండి.
ఓకే,
ఇంకా ఉంటాయండి ఇందులో, నేను కొంచెం కొంచెమే చూపిస్తున్నాను వీడియోలు ఎంత పోతుంది.
ఇది ఎలా పడుతుందండి టూ పీస్ సెట్?
ఇది వచ్చి మీకు ఐదు వందలు అండి, ఐదు వందలు కూడా. ఇది చూడండి మేడం, కాటన్ ప్లాజో సెట్ అండి. రియానా క్లాత్ వస్తుందండి, అంబ్రెల్లా వస్తుంది. ఇదేమో పటియాలా అండి.
ఓకే, ఇవి ఎలా పడుతుందండి కాటన్స్?
మీకు పటియాలా వచ్చి ఐదు వందలు అండి.
ఆహా,
అందులో మీకు X L, double X L, three X L అలా వస్తుందండి.
ఓకే,
మీకు ఇవి వస్తాయన్నమాట అండి. ఇవి బాగుంటాయండి.
ఇవి బాగున్నాయండి.
ఇది నేరా కట్టు వస్తుంది, తర్వాత అంబ్రెల్లా కట్టు వస్తుందండి. ఇవి చాలా బాగుంటాయండి.
ఇవి ఎలా పడుతున్నాయండి?
ఇవి వచ్చి మీకు ఏడు వందల యాభై అలా ఉంటుందండి. క్లాత్ చూడండి ఎంత బాగుందో క్లాత్. అంటే అన్నీ కొంచెం క్వాలిటీ మేడం, మరీ ఉతకగానే పోవడం అలా ఉండదండి.
అవునండి.
మినిమం రెండు సంవత్సరాలను వాడుకున్నట్టు ఉంటుందండి క్లాత్. అదిగోండి చూడండి, డిఫరెంట్ అండి, ఓ దానికి కూడా సంబంధం ఉండదు.
బాగుంది.
ఇవన్నీ సెట్లేనండి.
ఓకే.
ఇవేమో కిడ్స్ వేర్ అండి, ఇదంతా కిడ్స్ వేర్. ఇవేమో లాంగ్ డ్రెస్సులు వస్తాయండి.
ఆహా,
అంటే నేను లాంగ్ డ్రెస్సులు ఓపెన్ చేయలేదు, ఇవన్నీ లాంగ్ డ్రెస్సులు వస్తాయి.
అవును. వీడియో లెంత్ అయిపోతుందండి, ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది.
మళ్ళీ ఎంత అయిపోయింది దానికోసం
ఇవన్నీ ఓపెన్ చేయట్లేదండి. కానీ ఇక్కడ ఏంటంటే లాంగ్ డ్రెస్సులు ఉన్నాయి, party wear dresses, half saris ఉన్నాయండి ఇక్కడ. ఇంకా ఏంటంటే కిడ్స్ వేర్ ఉందండి. ఇలా త్రీ పీస్ సెట్లు ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇవ్వండి ఇలా
ఇంకా కార్డ్ సెట్స్ ఉన్నాయండి, కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయండి, ఇలా దుప్పటాస్ ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయండి ఇక్కడ.
ఈ టాప్స్ అండి.
పార్టీ వేర్ ఫ్రాక్స్ ఉన్నాయి.
ఇవన్నీ ఇవే మేడం. ఈ కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి.
ఆహా,
ఇదిగోండి ఇవన్నీ కాటన్ డ్రెస్ అండి.
డ్రెస్ మెటీరియల్ అండి.
ఆ డ్రెస్ మెటీరియల్ అండి. అంటే ఒక వాళ్ళ డ్రెస్ మెటీరియల్ కావాలంటారు కదా, వాళ్ళకి కూడా ఈ డ్రెస్ మెటీరియల్ ఉన్నాయండి.
ఓకే,
అంటే ఎవరిష్టం వాళ్ళదండి. ఒక్కొక్కరు ఏంటంటే మెటీరియల్ కావాలంటే కుట్టించుకుంటాం అంటున్నారు, అలా మెటీరియల్ వస్తుందండి.
అవునవునవునండి. ఇవి ఎలా పడుతున్నాయండి మెటీరియల్?
ఇది వచ్చి మీకు మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఆహా, ఓకే.
ప్యూర్ కాటన్ వస్తుంది. ఇవ్వండి ఇలా బల్క్గా అమ్ముతాం అన్నమాట అండి. ఇది కాటన్ పటియాలా డ్రెస్ అండి, లైనింగ్తో సహా క్లాత్ డ్రెస్ అండి, కుట్టేసి చాలా బాగుంటుందండి.
డ్రెస్ వస్తుందండి, స్టిచ్చింగ్ చేసింది కుట్టి.
అసలు ఈ ఈ క్లాత్ చాలా తక్కువ అండి. మీరు ఇదే క్వాలిటీ ఎక్కడైనా చూడండి, ఈ క్లాత్ లేదు ఎక్కడా కూడా. ఉంటాయి పటియాలా ఉంటాయి కానీ ఇంత మంచి క్వాలిటీ ఉండదండి. ఇక చూడండి క్లాత్ ఇది చూడండి మేడం గారు, మీరు పట్టుకో క్లాత్ చూడండి ఎలా ఉందో,
బాగుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటుంది.
అవునండి, బాగుందండి.
లైనింగ్ అండి, ఇదిగోండి
విత్ లైనింగ్ వచ్చింది.
లైనింగ్ అండి,
లేదు లేదు, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఎంత పడుతుందండి అన్నారు?
ఇదిగోండి మేడం. ఇది వచ్చి మీకు ఏడు ఎనభై పడుతుంది అండి. జస్ట్ మెటీరియల్ ఉంది మేడం, ఇది థౌజండ్ రూపీస్ మెటీరియల్ ఉంది, కానీ ఏడు ఎనభై పడుతుంది.
అవును,
సైజులు వస్తాయి, చాలా దుప్పటి వస్తుంది, పెద్దది వస్తుంది, సెట్లు ఉంటుంది కాటన్.
పెద్ద దుప్పటా వచ్చిందండి. ఇవి కూడా త్రీ పీస్ సెట్స్ అండి.
నా త్రీ పీస్ సెట్, కానీ ఇవి ఏంటంటే పటియాలా కాదండి, ప్లాజో సెట్. ప్లాజో సెట్ చాలా తక్కువ వస్తాయి కాటన్లో, కానీ నా దగ్గర కాటన్లో కూడా ప్లాజో సెట్లు ఉన్నాయి, ప్లాజో సెట్స్ ఏంటి.
ప్లాజా సెట్స్ అండి ఇవి. ఇవి ఎలా పడుతున్నాయండి ఈ ప్లాజా సెట్స్?
ఇది వచ్చి మీకు ఎనిమిది వందలు కానీ ఏడు యాభై కానీ అలా వస్తుందండి. అంటే దాని బిల్ ఇంకా నేను చూడలేదండి, బిల్ చూసి చెప్పాలి, చూడలేదు నేను అందుకనేసి.
అదేండి.
ఇదిగోండి మేడం, మీకు ఫ్యాన్సీ వేర్ కావాలంటే ఇదండి. అంటే ఇది కూడా మీకు పార్టీ వేరేనండి, ఇది బాగుంటుందండి.
పార్టీ వేర్ అండి.
చూడండి క్లాత్ ఎంత బాగుందో, సూపర్ ఉంటుంది మేడం.
బాగుందండి.
కానీ బాగా లెంత్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుందండి. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి.
ఇవ్వండి సైజులు ఉంటాయి మేడం, సైజు విషయంలో సైజు అయితే ఏం చూడవసరం లేదు, సైజులు పెద్దవి ఉంటాయి మన దగ్గర, అలా వస్తుంది.
బాగుందండి, కాంట్రాస్ట్ వచ్చిందండి.
అంటే ప్రజెంట్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి ఇది.
అవును, వీటిలో కలర్ చార్ట్.
ఇంకా ఉంటాయండి, నేను కొంచెం కొంచెం చూపిస్తున్నాను, ఎక్కువ చూపిస్తలేదు మీకు.
అవును.
ఇదిగోండి ఇందాక చూపించాను కదా, అందులో కలర్స్ అండి. ఈ యువత చాలా బాగుంటుంది మేడం. ఇలాంటివి నాలుగైదు కొనుక్కుంటే చాలండి, ఒక టూ ఇయర్స్ వాడేయచ్చు. ఏ వర్క్ అయినా కూడా బాగుంటుందండి ఇది జాబ్ పర్పస్గా.
ఓకే అండి.
మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. కానీ ఇందులో కూడా తక్కువ ఉంటాయండి, కానీ ఆ క్లాత్ కాదండి ఇది. ఇదే షోరూంలో కొంటే పన్నెండు వందలండి. కానీ షోరూమ్ రేట్ ఎందుకు చెప్తున్నానంటే అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు నా దగ్గర చాలా మంది చెప్పారండి, మీ దగ్గర క్వాలిటీ బాగుందండి, రేట్లు కూడా బాగున్నాయి, అందుకనేసి నేను చెప్తున్నానండి. లేకపోతే మేము వెళ్ళం కానీ మేము హోల్సేల్ కాబట్టి ఆ రేట్ చెప్తున్నామండి. మీకు ఎనిమిది వందలు పడుతుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. ఇందులో మీకు ఏం కావాలన్నా ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ పెడితే నేను పంపిస్తానండి. ఇవన్నీ చున్నీలు మేడం, ఇవన్నీ చిన్నపిల్లల గౌన్లు అండి. ఏమో బాయ్స్కి షర్ట్లు, ఈ సెక్షన్ అంతా ఈ కింద దాకానే.
ఓకే ఓకే
ఈ టీ షర్ట్లు అండి, ఇవి అయితే కాటన్ ఫ్రాకులు అండి పిల్లలకి.
ఓకే, బాగున్నాయండి కాటన్ ఫ్రాక్స్
ఇదిగోండి చూడండి క్లాతులు ఎలా ఉన్నాయి. పది సంవత్సరాలు అంటే పన్నెండు సంవత్సరాల దాకా వస్తాయండి కాటన్ వస్తాయండి.
వస్తాయండి
టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అన్నీ అండి. ఇంకా ఏంటంటే డైలీ వేరు, నైట్ వేరు, పార్టీ వేరు అన్నీ ఉన్నాయండి.
అంటే మా దగ్గర లేని ఏంటంటే
ఇంకా
చీరలు ఒకటే లేవు కానండి, మొత్తం అన్నీ ఉంటాయి. తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇవి నైట్ డ్రెస్సులు అండి పిల్లలకి.
మొత్తం అన్నీ ఉన్నాయి.
ఫుల్ ప్యాంట్ కావాలంటారు కదండి కొంతమంది, ఫుల్ ప్యాంట్లు ఉంటాయండి, పటియాలా ఉంటాయి, షేర్వాణీలు ఉంటాయి, ప్యాంట్ షర్ట్లు ఉంటాయి, బనియల్ క్లాత్ ఫ్రాక్స్ ఉంటాయండి, తర్వాత టీ షర్ట్లు ఉంటాయి.
అవునవునవును అవునవును. ఓ ఓకే.
ఆ తర్వాత ఏమో ఇగోండి చిన్నపిల్లలు kids wear బట్టలు ఉంటాయండి. అంటే నైట్ ట్రాక్లు వేసుకుని పడుకుంటున్నారు కదండి చిన్న చిన్న పిల్లలు, బుజ్జి పిల్లలు అండి, అంటే ఒక పది సంవత్సరాల పిల్లలకండి, లావుగా ఉంటారు కదండి, అలాంటి పిల్లలు సన్నంగా ఉన్న పిల్లలు వేసుకోవచ్చండి.
అవునవునవును. ఓయ్ బుజ్జి బుజ్జి పిల్ల భలే ఉన్నాయండి. బాగున్నాయండి. అవును, బాగున్నాయండి.
ఇవన్నీ అయ్యానండి ఇవ్వండి, కానీ చాలా బాగుంటాయి.
చాలా బాగుందండి.
దీన్ని టీ షర్ట్లు కావాలంటే కూడా మనం ఇవ్వగలం.
ఆహా,
ఇవన్నీ ఇవన్నీ ఇలా వస్తాయి అన్నమాట. అలాగే అలా టీ షర్ట్లు షార్ట్లు అన్నీ ఉంటాయి.
జెంట్స్ వేర్ లో టీ షర్ట్స్, షార్ట్స్, ట్రాక్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇక్కడ నుంచి టీ షర్ట్ ఎక్కడ నుంచి ఉందండి? జెంట్స్ వేర్.
టీ షర్ట్ వచ్చి మీకు నూట ముప్పై రూపాయల నుంచి ఉంటుందండి. ట్రాక్ వచ్చి రెండు వందల నుంచి ఉంటుంది. త్రీ ఫోర్త్లు అంటే మీకు రెండు వందలండి. అదే మీకు ఇంకా త్రీ ఫోర్త్లో ఫైవ్ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అంటారు కదండి, వాళ్ళకి కూడా ఉంటాయండి. వాళ్ళకి వచ్చి మీకు మూడు వందలు అలా పడుతుంది. కానీ సైజు కూడా జంబో సైజు వస్తుంది, క్వాలిటీ వస్తుంది. మూడు మూడు యాభై వస్తుంది. అదే షోరూంలో కొంటే ఆరు వందలు ఏడు వందలు ఉంటుంది. కానీ అంతకంటే మనం తక్కువగానే ఇస్తున్నామండి.
చాలా ఐటమ్ ఉంది మేడం.
ఆదివారం కూడా మేము షాప్ తీస్తామండి, ఉంటుందండి,
షాప్ ఓపెన్ ఉంటుంది. వన్స్ ఒక్కసారి వచ్చారంటే ఈ ఐటమ్ అంతా కలెక్ట్ చేసుకోవచ్చండి.
తీసుకొచ్చండి, ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదండి.
చాలా ఐటమ్ ఉంటుందండి. నైటీలు ఏంటి, నైటీలు అన్నింట్లో వెరైటీ ఉందండి. అండ్ ఏంటంటే చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఫుల్ సపోర్ట్ అండి.
క్లాత్ అయితే చూస్తే మీరు పట్టుకెళ్ళిపోతారు మేడం. క్లాత్ విషయం అసలు రాజీ పడక్కర్లే.
అవును, క్లాత్ బాగుంటుందండి మీ దగ్గర.
క్వాలిటీ క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. కలర్ కూడా ఏం పోదు మేడం. కలర్ ఎలా ఉన్న క్లాత్ అలాగే. ఈ టీ షర్ట్ వస్తుందండి. ఇది వచ్చి మీకు రెండు వందల యాభై.
ఉమ్,
అంటే ఇందులో ఇట్లా డిజైన్ వస్తుంది, ఇట్లా ప్లేన్ కూడా వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇది చూడండి ఎంత బాగుంది క్లాత్, మెత్త దూదిలా ఉంది. ఇలాంటివి అమ్ముతాం అన్నమాట. ఏంటంటే పట్టుకుంటే కూడా చెమట అలా లాగేస్తుంది అనిపిస్తుంది. ఇవన్నీ షర్ట్లు వస్తాయండి.
ఇవన్నీ షర్ట్స్. ఓకే.
అంటే ఇందులో మీకు ఎల్ నుంచి స్టార్ట్ అవుద్దండి, ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఉంటుందండి.
ఆ,
ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ దాకా వస్తాయి.
ఉమ్.
షూట్లు కూడా ఉంటాయండి మన దగ్గర.